Hi friends, welcome to my channel. Friends, సొద్ద తోట దగ్గరికి వచ్చాను. పల్లెల్లో ఎక్కువగా సొద్ద పంటను వేస్తారు. సెప్టెంబర్, అక్టోబర్ ఆ టైంలో అయితే సొద్ద మన చేతికి అయితే వస్తుంది. ఇది సొద్దలు, ఇది తింటే ఎంతో ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సొద్ద తోట ఎలా ఉంటుందో ఇప్పుడు మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను. ఇది పల్లెల్లోనే ఎక్కువగా సొద్ద గురించి తెలుసు అందరికీ, తోట ఎలా ఉంటుంది అనేది. సొద్దలు అయితే అందరూ చూసింటారు, కానీ సొద్ద కంకులు, సొద్దలు ఎలా ఉంటాయో లైవ్లో ఇప్పుడు మీరు చూడండి, బాగా ఎంజాయ్గా ఉంటుంది. ఇదే ఫ్రెండ్స్ సొద్ద తోట, ఇవే సొద్ద కంకులు. ఇదే ఫ్రెండ్స్ సొద్ద తోట. పక్షులు అయితే ఇప్పుడు ఈ సొద్దలు ఉన్నాయి కదా, ఈ సొద్దల కోసము పక్షులు చాలా, చూడండి, ఆకలి మీద ఉన్నాయి, అన్నీ వాలి ఉన్నాయి సొద్ద కంకుల మీద. ఇది మొత్తం ఒక 5 ఎకరాలు అయితే వేశారు సొద్ద, మన వాళ్ళదే, తెలిసిన వాళ్ళదే ఫ్రెండ్స్. ఇంకా పైకి వెళ్ళి చూపిస్తే చూడండి, చాలా హైట్ ఉంది కాబట్టి సొద్ద తోట. నా కెమెరా ఇంతవరకు వెళ్ళేది, ఇంక లోపలికి వెళ్ళదు. ఇంక లోపలికి చూపిస్తాను, చూపిద్దాం రండి. చూడండి, ఇదే సొద్ద తోట. చూడండి నా హైట్ ఎంత ఉందో చూడండి. నేను 6 అడుగులు ఉంటే ఇది 10 అడుగులు ఉంది సొద్ద కంకి. బాగుంటాయి సొద్ద కంకులు. కంకుల్లో ఇది గూగు ఉంటుంది, గూగు చూసుకొని తింటే మేలు. పచ్చి కదా, సూపర్గా ఉన్నాయి. ఈ కంకులను కాల్చుకొని కొంచెం చక్కెర వేసుకొని తిన్నామంటే సూపర్గా ఉంటాయి. ఇవే సొద్ద కంకులు ఫ్రెండ్స్. అన్ని కంకులే. ఈ తోట అంతా మీకు చూపించాలంటే చాలా కష్టం, ఎందుకంటే హైట్ ఎక్కువగా ఉంది కదా. దీంట్లో వెళ్తే ఇరుగుతాయి ఇట్లా కొమ్మలు, అందుకు.
ఎనీవే, ఇంకా ఒక వారం అటు 2 వారం అంటే పూర్తిగా ఎండగాలుతుంది. అప్పుడు కోసేసి ఆడిస్తారు, తర్వాత అమ్మేస్తారు. ఇవి ఈ సొద్దలతో రొట్టెలు, వడలు ఆ విధంగా చేసుకుంటే సూపర్గా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, నచ్చిందా వీడియో? నచ్చితే లైక్ చేయండి. ఓకే.